అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఎలక్షన్ రిజల్ట్స్ ఈరోజు రావడం, కేంద్రం గురించి మనం మాట్లాడుకుంటే భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పార్టీకి 239 నుంచి 240 సీట్లు ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ బట్టి. అలాగే మిత్రపక్షాలు టీడీపీ, జేడీ, నితీష్ కుమార్ వీళ్ళందరినీ కలిపితే, జనసేన వీళ్ళందరినీ కలిపితే 290, 91 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. అలాగే opposition alliance, India alliance, Congress party వాళ్ళందరూ కలిపి 234, 35 సీట్లు ఆధిక్యంలో ఉన్నారు. అయితే ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి, భారతీయ జనతా పార్టీకి ఒక్క పార్టీకి వచ్చిన సీట్లు మాత్రమే 239, 240 అనుకుంటే ఇండియా అలయన్స్ మొత్తం కలిపినా కూడా అన్ని సీట్లు రాలేదు. ఇది మొదటి విషయం. అయినా సరే కాంగ్రెస్ పార్టీ చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఈరోజు సెలబ్రేషన్స్ అన్నీ వాళ్ళ పార్టీ కార్యకర్తలు మాత్రం ఎవరు చేయట్లేదు పాపం, ఎందుకంటే వాళ్ళకి బాగానే అర్థమైంది. కానీ నాయకులు ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ అనాలో వధేరా అనాలో వీళ్ళందరూ వచ్చి అసలు చేతులు ఊపిస్తూ ప్రెస్ దగ్గరికి వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, చూసారా మేము ఎలా రాజ్యాంగాన్ని కాపాడామో. ఏం కాపాడారు వాళ్ళకి తప్పించి ఎవరికి తెలియదు. ఆ తర్వాత దీది మమతా బెనర్జీ వచ్చారు. ఆయన ఏమన్నారు, నరేంద్ర మోడీ గారు 400 అన్నారు. 400 రాలేదు కాబట్టి ఆయన తక్షణమే రిజైన్ చేయాలి. మేడం గారు మీరు కొంచెం ఆలోచించాలి, ఆయన 400 300 వచ్చినా చాలు అని అనుకున్నారు. అంటే మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఇద్దరు బ్రహ్మచారులు నది దాటాలనుకుంటున్నారు. ఒక అందమైన అమ్మాయి అక్కడ నది దాటడానికి నిలబడి ఉంది. అందులో ఒక బ్రాహ్మణ్ణి ఆమె అడిగారు, ఏంటంటే నన్ను కొంచెం సముద్రం అవతల ఒడ్డుకు తీసుకెళ్తారా, నా బట్టలు పాడైపోతే నేను ఫంక్షన్కి వెళ్ళాలి అని, ఎత్తుకొని తీసుకెళ్ళమని. మొదటి బ్రహ్మచారి నో నో నో, నేను బ్రహ్మచారిని, నేను ఆ పని చేయను అని అంటారు. రెండో బ్రహ్మచారి అంటారు, పదమ్మా పర్వాలేదు నేను తీసుకెళ్తానని చెప్పి ఎత్తుకొని తీసుకెళ్తారు. ఏం చేస్తారు, ఆమె thanks చెప్పి వెళ్ళిపోతారు. ఈ మొదటి బ్రహ్మచారి రెండో బ్రహ్మచారిని, నువ్వెలా చేసావు, నువ్వు అలాగా బ్రహ్మచారి అయ్యుండి ఆడపిల్లని ఎత్తుకొని తీసుకుని వెళ్తావా, ఇదేం పద్ధతిగా లేదు అని చెప్పి అంటాడు. అప్పుడు ఆయన రెండో బ్రహ్మచారి చెప్తాడు, పిచ్చోడా, నేను ఆమెను ఎప్పుడో దించేశాను రా, నువ్వు ఇంకా నీ మెదడులో తను మోస్తూనే ఉన్నావు అని చెప్పి. అలాగే ఆ చార్సో పార్ ఆయన ఎప్పుడో వదిలేశాడు. ఆయన రేపు మాపో ప్రమాణ స్వీకారం చేస్తారు మూడోసారి.
కానీ మీరు మాత్రం ఆయన 400 రానివ్వలేదు, ఆయన 400 రానివ్వలేదు, ఆయన 400 రానివ్వలేదు. ఆయనకు 400 అవసరం లేదు సార్. మీరు అనుకుంటున్నట్టు ఏదో రాజ్యాంగాలు మార్చడానికి, అది మీరు అనుకోవడం తప్పితే వాళ్ళు అర్జెంటుగా రాజ్యాంగాలు మార్చి సాధించేదేం లేదు. మీరు ఆలోచించాల్సింది ఒకటి ఉంది. నరేంద్ర మోడీ అన్న వ్యక్తికి 10 సంవత్సరాల అధికారం తర్వాత, అది కోవిడ్ లాంటి భయంకరమైన టైమ్స్ తర్వాత, వాళ్ళ అలయన్స్తో సహా, వాళ్ళ ఒక్క పార్టీకి 240, అలయన్స్తో సహా 295 సీట్లు వచ్చాయంటే భారతదేశంలో ఆయన స్థానం ఏంటి అన్నది ఈ రోజుకి మీకు తెలుస్తుంది. ఒక ఇంట్లో నలుగురు ఉంటేనే వాళ్ళకు అభిప్రాయం ఉండదు ప్రతిసారి, అది 10 ఏళ్ళు ఎన్ని సంవత్సరాలకు సరిపడి. కానీ 10 ఏళ్ళ తర్వాత కూడా ఒక దేశం ఆయనకి ఓటు వేస్తుందంటే ఒక్కసారి ఆయన ద్వేషించే వాళ్ళు కూడా ఒక్క నిమిషం ఆగి ఖచ్చితంగా ఆలోచించుకోండి. 10 ఏళ్ళ తర్వాత ఎవరైనా ఓటేస్తారా? మనిషికి ప్రతిదీ కొత్తది కావాలి. అది మీరు ఉత్తరప్రదేశ్లో ఓటింగ్లోని చూస్తే తెలిసిందే. 30 సీట్లు ములాయం సింగ్ యాదవ్ పార్టీకి, వాళ్ళ అబ్బాయి అఖిలేష్ యాదవ్ పార్టీకి వాళ్ళకి వచ్చాయి. అంటే వాళ్ళకి బీజేపీకి 30 సీట్లు రాదా? 30 సీట్లు వచ్చి ఉంటే ఈరోజు ఇంత డిస్కషనే ఉండేది కాదు. అంటే దాని అర్థం ప్రజలు నిత్యం ఏదో ఒకటి కోరుకుంటూ ఉంటారు. అంటే దీని నుంచి కాంగ్రెస్ పార్టీ నేర్చుకోవాల్సింది ఏంటంటే, మోడీ అన్న వ్యక్తిని ఓడించడం అంత కష్టమైన పనేం కాదు. ఏంటంటే మోడీ అన్న ఫ్యాక్టరీ కన్నా లోకల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు ఇంకా గొప్పవి. అవి ప్రజలకి ఆ సమస్యలు తీర్చే వాళ్ళు ఉంటే వాళ్ళు మోడీ గారిని కూడా మర్చిపోతారు అన్నది ఈ ఎలక్షన్ మనకు నేర్పించింది. ఇది మొదటగా కాంగ్రెస్ పార్టీ నేర్చుకోవాల్సిన విషయం. వాళ్ళు ముందే దీన్ని వదిలేసి ఆ 400 పట్టుకొని ఇందాక నేను చెప్పిన స్టోరీ వెనక పరిగెట్టారు. దాంతో వాళ్ళకి అధికారం రాకుండా పోయింది. అది మొదటి విషయం వాళ్ళు తెలుసుకోవాల్సింది. రెండో విషయం, రాహుల్ గాంధీ గారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ సిస్టర్ గారు వీళ్ళందరూ ఎందుకు నవ్వుకుని తిరుగుతున్నారో నాకు అర్థం కాలేదు. 10 ఏళ్ల పాటు అధికారం సాధించలేకుండా కొందరు వ్యక్తుల మీద వాళ్ళు పార్టీకి వెన్నుముక అని చెప్పుకొని తిరుగుతున్నారంటే వాళ్ళు సిగ్గుపడాలి. తర్వాత మూడో టర్మ్ కూడా గెలవలేకపోయారంటే వాళ్ళ ప్లేస్లో ఇంకొకరు ఉంటే ఎప్పుడో తన్ని తరిమేసి ఉండేవారు, వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని రీప్లేస్ చేసి ఉండేవారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, నరేంద్ర మోడీ గారు ఒకసారి ఓడిపోతే బీజేపీ వాళ్ళని వదిలేస్తారా? ఖచ్చితంగా వేరే వాళ్ళని తీసుకొస్తారు. అటల్ బిహారీ వాజ్పేయి లాంటి గొప్ప నాయకుడికే దిక్కులేదు. అయినా ఒక గాంధీ ఫ్యామిలీ అని చెప్పుకొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిత్యం వేలాడుతూనే ఉన్నారు. ప్రజలు గాంధీ ఫ్యామిలీకి ఓటేయట్లేదు. ప్రజలు లోకల్గా ఉన్న వాళ్ళ సమస్యలకు నిలబడ్డ వాళ్ళ లీడర్లకి ఓటేస్తే వీళ్ళకి ఇన్ని సీట్లు వచ్చాయి. ఒక్క కాంగ్రెస్ పార్టీకి వచ్చిన కేవలం 100. మీరు చూస్తే తెలంగాణలో కూడా ఏం జరిగింది? అధికార రేవంత్ రెడ్డి గారికి మంచి పేరే ఉంది, అయినా ప్రజలు నరేంద్ర మోడీ గారికే ఓటేశారు.
ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎక్కువగా చెంకలు గుద్దుకొని ఆనందించాల్సిన పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు, మొదటిది. రెండోది, రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళు ఇప్పటికైనా అర్థం చేసుకొని, దయచేసి నాకు ఈ పాలిటిక్స్ అవసరం లేదు, మీరు ఎవరైనా లీడ్ చేయండి, నేను మీకు ఒక ఫేస్గా ఉపయోగపడతాను, ప్రచారకర్తగా పనిచేస్తాను, కార్యకర్తగా అంటే నెక్స్ట్ టైం ఎలక్షన్లో అవకాశం ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇది తెలుసుకుంటే మంచిది. ఓవర్గా ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చి ఏదో గెలిస్తామని చెప్పి చెప్పుకోవడం వల్ల ఉపయోగం అయితే ఏం లేదని నా అభిప్రాయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.